హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మనం చూస్తున్న recipe Sunday special mutton biryani. Sunday వచ్చిందంటే అందరూ బిర్యానీ అనేది చేసుకుంటూ ఉంటారు కదండి. నేనైతే మీకు ఈరోజు mutton biryani ఎలా చేయాలో నేను మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. సేమ్ రెస్టారెంట్లో మనం తింటాం కదా, టేస్ట్ అయితే అలానే ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ వీడియో చూస్తూ మీరైతే ఇంట్లో ట్రై చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం కావాల్సినవి ఏంటి అంటే, నేనైతే ఒక గ్లాస్ బియ్యంతో చేస్తున్నానండి బిర్యానీ అనేది. ఫస్ట్ ఒక గ్లాస్ బియ్యం తీసుకుని వాష్ చేసుకుని, మీరు ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ పోసేసుకుని దాంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని ముందుగానే ఒక 1 అవర్ ముందుగానే నానబెట్టుకుని ఉంచుకుంటే సరిపోతుంది. దీనికోసం ఇప్పుడు నేనైతే ఇది హాఫ్ కేజీ మటన్ అండి. ఇది ఫస్ట్ ఈ మటన్ అయితే మనం వాష్ చేసుకుని పెట్టుకుందాము. ఇలా మటన్ తీసుకుని ఫస్ట్ మీరు వాష్ చేసుకున్న తర్వాత మటన్ అయితే మనం మ్యారినేట్ చేసుకుందాము. దీన్ని ఒక బౌల్లో తీసుకుని ఫస్ట్ లెమన్ వేసుకోవాలి. లెమన్ వేసుకున్న తర్వాత దీంట్లోకి మనము అల్లం చిన్నులపాయ పేస్టు, అలానే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, అలానే ధనియాల పొడి, గరం మసాలా, కారము, బిర్యానీ మసాలా ఇవన్నీ వేసుకుని ముందుగానే మనం మ్యారినేట్ చేసి పెట్టుకుంటే మనకి మటన్ అనేది మనకి ముక్కలకు అన్నిటికీ పడుతుందండి. అలానే ఒక 1 టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకుని మీరు ముందుగా ఇలా మ్యారినేట్ చేయటం వల్ల మనకి మటన్కి అన్ని ముక్కలకి అన్నిటికీ మనం వేసుకున్న స్పైసెస్ అనేవి పడతాయి. అలానే దీంట్లోకి ఒక 2 to 3 table spoon పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. పెరుగు అనేది మీరు గట్టి పెరుగు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. మీరు ఫస్ట్ ఇలా మొత్తం మ్యారినేట్ చేసేసి 4 to 5 hours మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుని కనుక మీరు మనం బిర్యానీ కనుక చేసుకుంటే టేస్ట్ అనేది బాగా వస్తుందండి. అప్పటికప్పుడు కలుపుకొని చేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగా రాదు. అందుకని చెప్పి మీరు ఆఫ్టర్నూన్ అలా చేసుకోవాలి అంటే మార్నింగే మీరు మటన్ తీసుకొచ్చేసేసి క్లీన్ చేసుకుని ఇలా మ్యారినేట్ చేసుకుని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 4 to 5 hours తర్వాత మనకి టేస్ట్ అనేది బాగా వస్తుంది. అలానే దీంట్లోకి కొంచెం పుదీనా, కొత్తిమీర వేసుకుని పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని మూత పెట్టేసేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. చెప్పాను కదా, 4 to 5 hours అయితే మనము దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇలా మనం పక్కన పెట్టేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసి ఫస్ట్ మనం కుక్కర్లో అయితే దీన్ని ఉడకపెట్టుకోవాలండి. ఎందుకంటే మనకి మటన్ అనేది మనకి మామూలుగా డైరెక్ట్గా దమ్ బిర్యానీ చేసేసుకోవడానికి మటన్ అనేది కుక్ అవ్వదు కదా. అందుకని చెప్పి ఇలా ఒక కుక్కర్ తీసుకుని దాంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని మీరు మనం ఇందాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ ఉంది కదా, ఆ మటన్ అయితే ఈ కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలండి. మటన్ అనేది మనకి అందరికీ ఒక డౌట్ ఉంటుంది కదా, మటన్ అనేది మనకి ఉడకదు అనని, పీసెస్ అనేవి సరిగ్గా ఉడకదు అనని. దానికోసం మీరు ఒక 1 టేబుల్ స్పూన్ షుగర్ కనుక వేస్తే మీకు మటన్ అనేది సాఫ్ట్గా ఉడుకుతుందండి. మీరు ఇలా ఒకసారి చేసి చూడండి, మీకే తెలుస్తుంది మటన్ అనేది ఎంత సాఫ్ట్గా ఉడుకుతుంది అనేది. ఇలా సిమ్లో పెట్టుకుని మీరు ఒక 4 to 5 whistles రానిస్తే సరిపోతుంది. ఈలోపు మిగిలిన ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఆనియన్స్ తీసుకుని కట్ చేసి పెట్టుకుని ఒక ప్యాన్‌లో ఒక 1 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకుని మనం ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఉల్లిపాయలను అయితే మనము బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయలను అయితే ఫ్రై చేసుకోవాలండి. మనం డైరెక్ట్‌గా అయితే ఉల్లిపాయల్ని వేసుకోవడం కన్నా బాగా బ్రౌన్ కలర్‌లో వస్తే మనకి బిర్యానీకి అయితే బాగుంటుందండి. చూసారు కదా, మనకి మటన్ని అయితే ఉడికిపోయింది కదా. నేను చెప్పిన ఈ టిప్‌తో మీకు మటన్ అనేది మీకు పర్ఫెక్ట్‌గా ఉడుకుతుందండి. చూసారు కదా, ఇలా అంటే మనకి సేమ్ చికెన్ కనుక మనకి ఎంత సాఫ్ట్‌గా ఉంటుందో సేమ్ మటన్ కూడా మనకి అంత సాఫ్ట్‌గా అయిపోతుంది. కొంతమంది అయితే పపాయా పేస్ట్, రా పపాయా పేస్ట్ ఉంది కదా, అది యాడ్ చేస్తారు. దానికన్నా మీరు ఇలా షుగర్ యాడ్ చేయండి. చూసారు కదా, మనం ఉల్లిపాయలు అయితే అలా ఫ్రై అవ్వాలి. తర్వాత ఇలా బిర్యానీ మసాలా దినుసులన్నీ తీసుకుని ఒక ప్యాన్ తీసుకుని దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని మనం ఈ బిర్యానీ దినుసులన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ వేసుకుని ఒక 2 to 3 minutes fry చేసుకున్న తర్వాత జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఇలా జీడిపప్పు కూడా వేసుకుని ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొంచెం పుదీనా వేసుకుని ఫ్రై చేసుకున్నాక ఇందాక మనం కుక్ చేసి పెట్టుకున్న మటన్ ఉంది కదా, ఆ మటన్ అయితే దీంట్లోకి మనం యాడ్ చేసేసుకోవాలండి. ఇలా మటన్ కూడా యాడ్ చేసుకుని ఇందాక మనము ఆనియన్స్‌ని ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే ఇప్పుడు మనం యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేయటం వల్ల మనకి మటన్ బిర్యానీ టేస్ట్ అనేది బాగుంటుందండి. మీరు ఒకసారి ఇలా నేను చూపించిన విధంగా వీడియోలో చూపించినట్టు మీరు ఇంట్లో ట్రై చేయండి. మీకు సేమ్ మనం రెస్టారెంట్కి వెళ్ళి తింటాం కదా, అలానే ఉంటుంది టేస్ట్ అనేది. ఇలా మీరు అంతా వేసేసుకుని సిమ్లో పెట్టుకుని దీన్ని అయితే కుక్ అవనిద్దాం. మనం చెప్పింది నేను దమ్ బిర్యానీ కదా. ఈలోపు ఇంకో ప్యాన్లో వాటర్ తీసుకుని ఇలా బిర్యానీ మసాలా దినుసులు అన్నీ వేసుకుని టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఈ సాల్ట్ కూడా వేసుకుని అలానే పుదీనా కొత్తిమీర కూడా వేసుకుని మనం వాటర్ని అయితే బాయిల్ చేసుకోవాలండి. మీరు ఒకసారి ఇంట్లో ఇలా చేసుకుని మీ పిల్లలకి కానీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టండి. మనం బయటికి వెళ్ళి తిందాము అని మాత్రం అసలు అడగరండి. మూత పెట్టేసేసి ఇలా మనకి వాటర్ బాయిల్ అవనివ్వాలి. ఇలా వాటర్ బాయిల్ అయిన తర్వాత దీంట్లోకి మీరు 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తే మనకి రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుందండి. అలానే ఒక హాఫ్ లెమన్ ఇది కూడా వేసుకుని మీరు కనుక బిర్యానీ చేస్తే కనుక బయట మనకి రెస్టారెంట్లో రైస్ కూడా పొడవుగా వచ్చి పొడి పొడిలాడుతూ ఉంటుంది కదా, అందుకని చెప్పి మీరు ఆయిల్ నిమ్మకాయ కూడా కంపల్సరీ యాడ్ చేస్తే మీకు సేమ్ అలానే వస్తుందండి. ఎక్కడ కూడా మీకు ముద్ద ముద్ద అవ్వదు. ఇలా మనం ఇందాక నానపెట్టుకుని పెట్టుకున్నాం కదా బియ్యంను, దాంట్లో వాటర్ అన్ని వంచేసేసుకుని ఈ బియ్యం అయితే మనం దీంట్లో యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకుని మీరు ఒకసారి మొత్తం బియ్యాన్ని మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. పద్దాక మిక్స్ చేశారు అంటే కనుక మనకి రైస్ అనేది పొడవుగా రాదు. అందుకని చెప్పి మీరు బియ్యం వేసిన తర్వాత ఒకసారి మీరు దీన్ని కలుపుకుంటే సరిపోతుంది. మీకు నేను చూపిస్తాను మనం కలపకుండా మనకి బియ్యం ఎలా కుక్ అవుతుంది అనేది. ఇలా మీరు వదిలేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మీరు ఇలా కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మనకు రైస్ మనకి పర్ఫెక్ట్‌గా 90% కుక్ అయితే సరిపోతుందండి. ఇలా రైస్ అనేది పైకి వచ్చేస్తుంది కదా, అలా వచ్చేంత వరకు మీరు దాన్ని కుక్ చేసుకుని ఇలా లేయర్ లాగా వేసేసుకుని పైన ఇలా కొంచెం పుదీనాను అలానే ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, అలానే ఒక 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకుని దమ్ ప్రాసెస్ లాగా మీరు పైన ఒక టవల్ కానీ ఏదో ఒకటి పెట్టుకుని ఇలా మీరు కవర్ చేసేసుకుని దీని ఒక మీడియం ఫ్లేమ్లో 40 మినిట్స్ మీరు కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మటన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. మనం బయటకు వెళ్ళి తెచ్చుకుని తినటం కన్నా ఇంట్లో అయితే మనము హెల్తీగా, టేస్టీగా స్పైసెస్ కూడా మనకు కావాల్సినట్టు యాడ్ చేసుకుంటాం కదా. వావ్! మూత తీసి చూస్తే చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇలా తీసేటప్పటికి పర్ఫెక్ట్‌గా కుక్ అవుతుంది. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన మటన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంది అండి. మీరు తప్పకుండా ఒకసారి నా వీడియో చూస్తూ ఇంట్లో అయితే ట్రై చేయండి. అలానే మీరు రైతా, ఆనియను, లెమను కర్రీ కూడా పెట్టుకుంటే మీకు చాలా బాగుంటుంది. లేదంటే డైరెక్ట్‌గా అయినా కూడా తినేయచ్చు. చూసారు కదా, ఇప్పుడు మనకి ముక్క అనేది మనకి సాఫ్ట్‌గా ఇలా మామూలుగా మనము చికెన్ కనుక మ్యాష్ చేస్తే ఎలా అవుతుంది, సేమ్ అలా ఎంత పర్ఫెక్ట్‌గా కుక్ అయింది కదా. మీరు ఒక 1 టేబుల్ స్పూన్ షుగర్ వేస్తే సరిపోతుంది. అలా కనుక వేసి మీరు మటన్ని మనం కుక్ చేసుకునేటప్పుడు మీరు 1 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకున్నారంటే పర్ఫెక్ట్‌గా ఉడుకుతుందండి. మనకి ఎక్కడా కూడా మటన్ అనేది ఉడకలేదు అనేది ఉండదు. ప్రతి పీస్ మనకి ఇలానే ఉంటుంది, అంత సాఫ్ట్‌గా ఉంటుంది. చికెన్ కన్నా కూడా ఇంకా సాఫ్ట్‌గా ఉడుకుతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. తప్పకుండా మీరు ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మీరు కనుక ఇంట్లో కనుక ట్రై చేస్తే బిర్యానీని అయితే మీరు పర్ఫెక్ట్‌గా చేసేయచ్చండి. mutton biryani చేయాలి అంటే కనుక అందరూ అమ్మో మటన్ అనేది సరిగ్గా కుక్ అవుతుందా లేదా అనుకుంటూ ఉంటారు కదా. అలాంటప్పుడు మీరు ఇలా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మీరు కనుక చేశారు అంటే కనుక రెస్టారెంట్ కూడా వెళ్ళవసరం లేదండి. ఇంకా మీ ఇంట్లో వాళ్ళందరూ మనం ఇంట్లోనే చేసుకుందాం ఎప్పుడు అని గొడవ చేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరైతే ఒకసారి నా వీడియో చూస్తూ మటన్ దమ్ బిర్యానీ అనేది మీరు ఇంట్లో ట్రై చేయండి. మీరే చెప్తారు చాలా బాగా వచ్చింది అని. చూసారు కదా, ప్రతి ఒక్క పీసు చాలా సాఫ్ట్‌గా ఉడుకుతుంది. అన్నీ పర్ఫెక్ట్‌గా సరిపోతాయండి. దీనికోసం మనం బయటకు వెళ్ళి తినాల్సిన అవసరం ఏముంటుందండి చెప్పండి. ఇంత పర్ఫెక్ట్‌గా మనం ఇంట్లో చేసుకుంటే. ఇప్పటి నుంచి మీరు కూడా ఇంట్లోనే ఇలా ఈజీగా మటన్ దమ్ బిర్యానీ అయితే చేసేయండి. చాలా టేస్టీగా, ఈజీగా, హెల్తీగా, అలాగే మనకు నచ్చినట్టు టేస్ట్‌తో విత్ స్పైసెస్ మనం కావాల్సినట్టు స్పైసెస్ యాడ్ చేసుకుంటూ మీ పిల్లలకైతే బాగా నచ్చుతుంది. మీ పిల్లలైతే మీకు ఫిదా అయిపోతారు, మమ్మీ చాలా బాగా చేసింది అనని. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన మటన్ దమ్ బిర్యానీ మీరు కూడా ఈజీగా చేసేసుకోండి.
దీని కాంబినేషన్తో నేను prawns Fry అనేది ఎలా చేయాలో నేనైతే మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఈ రెండింటి కాంబినేషన్తో మీరు ఒకసారి ఇలా అయితే ఇంట్లో ట్రై చేయండి.
ప్రాన్స్తో కూడా చేశారండి. అది కూడా నేను మీకు ఈ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. ఇదైతే 5 kgs ప్రాన్స్తో వాళ్ళైతే ఈ రెసిపీ అయితే చేశారండి. ఇలా కనుక మనం కనుక చేసుకుంటే ఇది ఒక 1 వీక్ వరకు నిల్వ ఉంటుంది. చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో చూసి ట్రై చేయండి. దానికి లేటు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ప్రాన్స్ని తీసుకుని వాష్ చేసుకోవాలి. వాష్ చేసిన తర్వాత దీంట్లోకి మనము ఫస్ట్ మనం ఇంట్లో అయితే కనుక ముందు వాటర్ని బాయిల్ చేసుకుని దాంట్లో ప్రాన్స్ వేసుకుంటాం కదా, ఎందుకంటే ప్రాన్స్ అనేది స్మెల్ వస్తుంది అని. అలా కాకుండా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక బాండీలో వీళ్ళు ముందుగానే ప్రాన్స్ వేసేసి దాంట్లోనే సాల్ట్ కొంచెం పసుపు వేసి దీన్నైతే ప్రాన్స్ని కుక్ చేస్తున్నారండి. ప్రాన్స్ని కుక్ చేసేటప్పుడు దాంట్లో ఉన్న వాటర్ అనేది బయటకు వచ్చేంత వరకు మనమైతే కుక్ చేసుకోవాలంట. ఇలా కనుక మనం చేస్తే కనుక ప్రాన్స్ స్మెల్ అనేది తెలీదు. ప్రాన్స్ అంటే దాని స్మెల్ వస్తుంది అని తినడానికి ఇష్టపడని వాళ్ళు ఉంటారు కదా. ఒకసారి వీళ్ళు చేసినట్టు మీరు కూడా ఇంట్లో చేయండి. చాలా బాగుంది. టేస్ట్ కూడా ఎంత బాగుందంటే అంత బాగుంది. స్మెల్ అనేది అసలు ఎక్కడా లేదండి. మేము తిన్నాం కదా, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. ఇంట్లో చేసుకునేటప్పుడు మనకి కొంచెం ప్రాన్స్ అనేవి స్మెల్ వస్తూ ఉంటాయి కదా, ఇలా ఈ ప్రాసెస్లో కనుక మీరు చేసుకుంటే మీకు ప్రాన్స్ అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. చూసారు కదా, ప్రాన్స్లో ఉన్న వాటర్ అంతా మనం ఇలా కుక్ చేసుకుంటుంటే దాంట్లో నుంచి వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు మనమైతే ఈ ప్రాన్స్ని కుక్ అవనివ్వాలి. ఇలా మొత్తం వాటర్ అంతా బయటకు వచ్చేసిన తర్వాత ఇలా మనం ప్రాన్స్ని తీసేసుకుని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఉడకబెట్టారంటే కనుక ప్రాన్స్ అనేవి పేస్ట్ పేస్ట్ లాగా అయిపోతాయి కదా. ఇలా వాటర్ అన్నీ వచ్చేసి బాయిల్ అయ్యి కుక్ అయ్యి మనకి వస్తాయి కదా, అప్పటి వరకు మనం దీన్ని కుక్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇలా ఒక స్ట్రైనర్లో ఈ ప్రాన్స్ని వేసుకోవాలి. ఇలా మొత్తం తీసేసుకుని ఒక స్ట్రైనర్లో వేసుకుని పక్కన పెట్టుకుని ఉంటే సరిపోతుంది. ఇలా కనుక మీరు చేసుకున్నారు అంటే కనుక ప్రాన్స్ ఫ్రైకి మీరు చాలా ఫేవరెట్ అయిపోతారు, అంత బాగుంటుంది. ఇలా అన్నీ తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత దీంట్లోకి మనము ఉల్లిపాయలు అయితే యాడ్ చేసుకుంటామండి. చూసారు కదా, వాళ్ళు ముందుగానే ఉల్లిపాయల్ని ఇలా పచ్చిమిరపకాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకుని ఉంచారు. తర్వాత ఇంకొక బాండీ పెట్టుకొని దీంట్లోకి కొంచెం, ఇది 5 kgs prawns అని చెప్పాను కదా నేను, అందుకని ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. ఇలా ఆయిల్ తీసుకుని ఈ ఆయిల్ కొంచెం ఫ్రై అవ్వాలి కదా, ఈ ఆయిల్ కొంచెం వేడయ్యేంత వరకు వేడైన తర్వాత ఇందాక మనం ఉల్లిపాయల్ని పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని పెట్టారు కదా, ఆ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని పచ్చిమిరపకాయలని అయితే మనము ఈ ఆయిల్లో వేసేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొంచెం వేగేంత వరకు దీన్ని అయితే మనము ఇలా ఫ్రై అవనిద్దాము. ఇలా కనుక మీరు చేసుకుంటే చెప్పాను కదా, మీరు 1 వీక్ వరకు మీకు మనకి ప్రాన్స్ అనేవి ఎంత టేస్టీగా ఉంటాయంటే అంత టేస్టీగా ఉంటాయి. స్మెల్ అనేది కూడా ఏమీ రావండి, అంత బాగున్నాయి. అదే క్యాటరింగ్ వాళ్ళు చేసి చూపించినట్టు మనం చేసుకుంటే కనుక చాలా యమ్మీగా టేస్టీగా ఉంటాయి.
చూసారు కనుక మనకి ఉల్లిపాయలు అలానే పచ్చిమిరపకాయలు అనేవి కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఇదైతే ఫ్రై అవుతున్నాయి కదా. ఇది ఇంకా కొంచెం 2 to 3 minutes పడుతుంది. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం ప్రాన్స్ని అయితే తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ ప్రాన్స్ని కూడా దీంట్లోకి అయితే యాడ్ చేసుకుందాము. ఇలా వేసేసుకుని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ప్రాన్స్ అలానే ఉల్లిపాయలు ఇవి కూడా కొంచెం వేగాలి కదా. మనకి ప్రాన్స్ అనేవి ఆయిల్లో వేసేటప్పటికి కొంచెం గట్టి పడుతుంది కదా, అందుకని చెప్పి ఇది కొంచెం కుక్ అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూ మీరు మనము ప్రాన్స్ని అయితే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం ఫ్రై చేసేటప్పుడు కూడా మనం ఆనియన్లో ఫ్రై చేస్తున్నాం కదా, ఆనియన్కి దాంట్లో ఉన్న వాటర్ కొంచెం ప్రాన్స్లో ఉన్న వాటర్ కూడా బయటకు వస్తుంది. ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనమైతే దీన్ని కుక్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా వాటర్ అంతా వచ్చేస్తూ ఉంటుంది. ఒక 5 to 6 minutes పడుతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు మనకి prawns Fry చేసుకోవటం. ఆల్రెడీ మనం ముందుగానే ఒక బాయిల్ చేసుకుని పెట్టుకున్నాం కదా, తొందరగానే అయిపోతుంది. ఆయిల్ మరీ ఎక్కువగా ఉంది అనుకుంటారేమో, లేదు మనకి లాస్ట్కి మనం కుక్ అయ్యేటప్పటికి కరెక్ట్ కన్సిస్టెన్సీలో సరిపోతుంది. ఇది 5 కేజీస్తో చేస్తున్నారు కాబట్టి ఆయిల్ అనేది ఇప్పుడు ఫస్ట్ కొంచెం బాయిల్ అవుతున్నప్పుడు బయటకు కనపడుతూ ఉంది. ఇలా మనకి ప్రాన్స్ అనేది కుక్ అవుతూ ఉంటుంది. ఇలా కుక్ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇలా కుక్ అవుతున్నప్పుడు దీంట్లోకి అల్లం చిన్నులపాయ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. చెప్పాను కదా ఎక్కువ టైం కూడా ఏం పట్టదని. ఇప్పుడు దీంట్లోకి అల్లం చిన్నులపాయ పేస్ట్ని కూడా వేసుకుని దాన్ని ఒకసారి కలుపుకుని మళ్ళీ ఒక 2 to 3 minutes మనమైతే ప్రాన్స్ని అయితే మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనం వేసుకున్నవి అల్లం పేస్టు అలానే చిన్నులపాయ పేస్ట్ అనేది ప్రాన్స్ అన్నిటికీ పట్టాలి కదా. వీళ్ళు సపరేట్ సపరేట్గా చెప్పాను కదా నేను నిన్నే మీకు, అల్లము అనను చిన్నులపాయలు సపరేట్ సపరేట్గా పెట్టుకుని వేసుకుంటారు అని. అల్లం చిన్నులపాయ కలిపి గ్రైండ్ చేసుకోరంట. అల్లం పేస్టు సపరేటు అలానే చిన్నులపాయ పేస్ట్ సపరేట్గా పెట్టేసేసుకుని టేస్ట్కి తగ్గట్టు వేసుకుని పసుపు కూడా వేసుకుని ఇంకొకసారి దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలానే మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటూ, ఇది లేదంటే కనుక అంటుకుంటూ ఉంటుంది కదా, అందుకని చెప్పి ఇలా మీరు కలుపుకుంటూ ప్రాన్స్ అనేది ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా మీరు మొత్తం కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి మనం స్పైసెస్ అయితే వేసుకోవాలి. ముందుగా టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా వేసుకోవాలండి. అది కొంచెం క్లిప్ అనేది నాది మిస్ అయింది. ముందుగా మీరు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టు కారాన్ని కూడా వేసుకోండి. కారం అనేది పచ్చి కారం వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. నాన్ వెజ్ కర్రీస్కి ఎప్పుడైనా కూడా పచ్చికారం వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా టేస్ట్కి తగ్గట్టు పచ్చికారం కూడా వేసుకోవాలండి. ఇవి వేసుకుని కారం అనేది మనం ప్రాన్స్ అంతటికి పట్టాలి కదా, అందుకని చెప్పి మళ్ళీ ఇంకొకసారి ఇలా ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇందాక చూసినప్పుడు ఎంత ఆయిల్ ఉందో ఇప్పుడైతే మనకి కరెక్ట్గా సరిపోతుంది.
ఇలా దీంట్లోకి సాల్ట్ ఇంకొకసారి చెక్ చేసుకుని సరిపోకపోతే సాల్ట్ని కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ రెండు మనము కారం ఇప్పుడే వేసాం కదా, ప్రాన్స్ అన్నిటికీ పట్టాలి కదా, అందుకని చెప్పి కొంచెం సేపు దీన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు దీంట్లోనే వీళ్ళు కొబ్బరి పొడి కూడా వేస్తారంటండి. కొబ్బరి పొడిని కూడా వేసుకోవాలి దీంట్లో. అలానే దీంట్లోకి ధనియాల పొడి, గరం మసాలా ఈ రెండు కూడా యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు ధనియాల పొడి, అలానే టేస్ట్కి తగ్గట్టు గరం మసాలా. అలానే చెప్పాను కదా కొబ్బరి కూడా ఎండు కొబ్బరిని వీళ్ళు పౌడర్ లాగా చేసుకుని వేస్తున్నారు. అది వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందంట. నేను కూడా ఎప్పుడు వేయలేదు prawns Fry అనేది. మామూలుగా ఆనియన్ ఇవంతా ప్రాన్స్ వేసి ఫ్రై చేశాను. అలా కాకుండా ఇలా కొబ్బరి కూడా వేసుకుని చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందంట. తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుని ఇంకా 2 to 3 minutes మనం దీన్ని కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన ఎమ్మీ అయిన prawns Fry అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఎంతో ఎమ్మీగా, ఎంతో టేస్టీగా, ఎంతో కలర్ఫుల్గా ఉంది కదా. మనం ఇంట్లో చేసుకునే దానికన్నా వీళ్ళు చేసింది ఇంకా కొంచెం డిఫరెంట్గా ఉంది కదా. వీళ్ళైతే కొబ్బరి పౌడర్ అయితే యాడ్ చేశారు, దానివల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంది. ఇది నేను ఎక్కువ చేస్తూ ఉంటానండి, కాకపోతే నాకు ఇంట్లో చేసిన దానికన్నా కూడా వీళ్ళు చేసింది చాలా బాగుంది. అలానే ప్రాన్స్ స్మెల్ అనేది కూడా ఎక్కడ రాలేదు, చాలా టేస్టీగా ఉంది. ఒకసారి అన్నీ సరిపోయినాయా లేదా అని చెక్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయినా ఎమ్మీ అయినా prawns Fry అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇందాకైతే ఆయిల్ అయితే అంత యాడ్ చేసాం కదా, ఆయిల్ కరెక్ట్గా సరిపోతుంది. దీంట్లో మనం కొబ్బరి పౌడర్ కూడా యాడ్ చేస్తాం కదా, అందుకని కరెక్ట్గా మనకు ఆయిల్ అనేది ఎక్కువ కూడా ఎక్కడా ఉండదు. ఎమ్మీ అయినా టేస్టీ అయినా prawns Fry అయితే రెడీ అయిపోయింది కదా. మీరు కూడా ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేయండి. ప్రాన్స్ ఫ్రైని ఇలా చేసుకుని మీరు బిర్యానీలో కానీ, లేదంటే కనుక గారెల్లో కానీ, లేదంటే విడిగా అయినా కూడా తినేయచ్చండి. అంత బాగుంది, అంత టేస్టీగా ఎమ్మీగా ఉంది. ఒకసారి అయితే ఈ వీడియోని మిస్ కాకుండా మీరు ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. ఇంకో వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.